ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ప్రియమైన మేషరాశివారికి నమస్కారం. మీరు ఇప్పుడు ఈ వీడియోను చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో చాలా లోతైన మార్పు మొదలవబోతున్న దశకు మీరు చేరుకున్నారు. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో బాధలు, ఎవరికీ చెప్పుకోలేని మౌన వేదనలు మీ లోపల ఉన్నాయి. బయట నవ్వినా లోపల మాత్రం ఇంకెప్పుడు నా జీవితం మారుతుంది అనే ఆలోచన మిన్ను వెంటాడుతోంది. ఈ వీడియోలో చెప్పబోయే మాటలు సాధారణ జ్యోతిష్య విశ్లేషణ కాదు. ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల లోతైన అధ్యయనం ఆధారంగా మేషరాశివారి జీవితంలో జరగబోయే కీలక మలుపులను స్పష్టంగా వివరించబోతున్నాం. ఇది కేవలం రాశి ఫలితం కాదు, మీ ఆత్మ ప్రయాణానికి సంబంధించిన సంకేతం. ఈ మాటలు మీకు గట్టిగా తాకుతున్నాయంటే మీరు ఈ సమయంలో వినాల్సినవే ఇవి. ఒక్క మాట కూడా దాటవేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే ఒక విషయం మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలోకి తీసుకెళ్లే శక్తి కలిగి ఉంది. మీ మనసులో భారముందా, భయముందా, అయోమయముందా అన్నది దేవుడికి తెలుసు. అందుకే ఈ సమయంలో ఈ వీడియో మీ కంటపడింది. ఇది మీకు వచ్చిన సూచన. ఈ వీడియో మీకు ఉపయోగపడితే, మీ మనసుకు శాంతి ఇచ్చితే, మీ నమ్మకంతో ఈ మంత్రాన్ని కామెంట్ చేయండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః.
మేషరాశిపై 2026 జనవరి గ్రహస్థితి ప్రభావం. 2026 జనవరి నెల మేషరాశివారికి సాధారణమైన కాలం కాదు. ఈ నెలలో ఏర్పడుతున్న గ్రహస్థితులు మేషరాశివారి జీవితంలో లోతైన మార్పులకు బీజం వేస్తున్నాయి. ముఖ్యంగా సూర్యుడు, కుజుడు, శని మరియు బృహస్పతి పరస్పర దృష్టులు మేషరాశి జీవితాన్ని లోపల్నుంచి కుదిపివేయబోతున్నాయి. మేషరాశి అధిపతి కుజుడు ఈ సమయంలో తీవ్రమైన చలనంలో ఉండడం వల్ల మీరు ఎప్పటినుంచో లోపల దాచుకున్న ఆవేశం, అసంతృప్తి, నిరాశ అన్నీ పైకి వస్తాయి. మీరు బయటికి బలంగా కనిపించినా లోపల మాత్రం చాలా కాలంగా ఒక నిశ్శబ్ద యుద్ధం జరుగుతోంది. ఈ గ్రహస్థితులు ఆ యుద్ధానికి ముగింపు సూచనగా నిలుస్తాయి. జనవరి మధ్యలో సూర్యుడు స్థానం మారడం వల్ల మీ ఆత్మగౌరవం, మీ విలువ గురించి మీరు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంతకాలం మీరు ఇతరుల కోసం ఎంత త్యాగం చేశారో, మీకు మీరు ఎంత తక్కువ సమయం ఇచ్చుకున్నారో ఈ సమయంలో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గ్రహస్థితి మేషరాశివారికి ఒక ముఖ్యమైన బోధను ఇస్తుంది. ఇకపై మీ జీవితానికి మీరే కేంద్రంగా ఉండాలి. శని ప్రభావం వల్ల గతంలో చేసిన కొన్ని తప్పుల ఫలితాలు ఎదురయ్యే అవకాశముంది. కాని ఇవి శిక్షలు కాదు, పాఠాలు మాత్రమే. మీరు వాటిని అర్థం చేసుకుంటే భవిష్యత్తులో అదే తప్పులు మళ్లీ జరగవు. ఈ జనవరి గ్రహస్థితి మేషరాశివారికి ఒక అంతర్గత మార్పును మొదలుపెడుతుంది. బయట పరిస్థితులు మారకపోయినా మీ ఆలోచనలు, నిర్ణయాలు పూర్తిగా మారిపోతాయి. అదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే శక్తిగా మారుతుంది.
బృహస్పతి దృష్టి ఎందుకు కీలకం? బృహస్పతి దేవుడు మేషరాశి జీవితంలో ప్రవేశించడమంటే అది చిన్న విషయం కాదు. బృహస్పతి అనుగ్రహమంటే కేవలం ధనం లేదా అదృష్టం మాత్రమే కాదు. అది జ్ఞానం, వివేకం, న్యాయం, ధర్మం. ఇంతకాలంగా మీరు అడుగుతున్న ప్రశ్న ఒకటే, నేను నిజాయితీగా ఉన్నా ఎందుకు నాకే కష్టాలు అనే ప్రశ్నకు సమాధానం బృహస్పతి దృష్టిలో దాగి ఉంది. బృహస్పతి ఆలస్యం చేస్తాడు, కాని అన్యాయం చేయడు. మీ జీవితంలో జరిగిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి వెనుక ఒక కారణముంది. బృహస్పతి మీపై దృష్టి పెట్టడం వల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని పొందుతారు. ఇప్పటివరకు భావోద్వేగాల్లో కొట్టుకుపోయి చేసిన పనులు ఇకపై తగ్గుతాయి. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు దాని ఫలితం ఏమిటో ఆలోచించే స్థితికి వస్తారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక గురువులాంటి వ్యక్తి ప్రవేశించవచ్చు. అది ప్రత్యక్షంగా జ్యోతిష్యుడు కావచ్చు, పెద్దవాళ్లు కావచ్చు, లేదా మీకు అనుకోకుండా పరిచయమైన వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి మాటలు, ఆలోచనా విధానం మిన్ను లోపల్నుంచి కదిలిస్తాయి. ముఖ్యంగా ఈ పరిచయం మీకు ఒక నిజాన్ని చూపిస్తుంది. మీరు మీ గురించి మీరే తెలుసుకోని విషయాలు మీకు అర్థమవుతాయి. మీరు ఎంత బలంగా ఉన్నారో, ఎంతవరకు తట్టుకోగలరో ఆ పరిచయం ద్వారా తెలుసుకుంటారు. మొదట ఈ పరిచయం మీకు అయోమయాన్ని కలిగిస్తుంది. నమ్మాలా వద్దా అనే సందేహం వస్తుంది. కానీ కాలక్రమంలో అది మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వ్యక్తి కారణంగా మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మొదట కష్టమనిపించినా భవిష్యత్తులో అదే మీ జీవితాన్ని సరైన దిశలో నడిపిస్తుంది. ఈ పరిచయం ద్వారా దేవుడు మీకు ఒక సంకేతమిస్తున్నాడు. మీరు ఒంటరిగా లేరు. మీ ప్రయాణంలో మీకు మార్గం చూపించే శక్తులు పనిచేస్తున్నాయి.
బి అక్షరం వెనక ఉన్న లోతైన రహస్యం. మేషరాశివారి జీవితంలో బి అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తి ప్రవేశం సాధారణ పరిచయం కాదు. ఈ అక్షరం మీ జీవిత కర్మతో బలంగా అనుసంధానమైయుంది. గత జన్మల్నుంచి వస్తున్న బంధం కావచ్చు, లేదా ఈ జన్మలో మీకొక ముఖ్యమైన పాఠం నేర్పించడానికొచ్చిన వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తిని మీరు మొదట చూసినప్పుడు లేదా మాట్లాడినప్పుడు ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. తెలియని పరిచయమైనా ఎక్కడో తెలిసిన వ్యక్తిలా అనిపిస్తుంది. ఈ భావన కారణం మీ ఆత్మ ఈ పరిచయాన్ని ముందే గుర్తించడం. ఈ బి అక్షరం కలిగిన వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి ప్రధాన కారణం మిమ్మును మేల్కొల్పడం, మీరిప్పటివరకు అంగీకరించని కొన్ని నిజాలను ఎదుర్కొనేలా చేయడం, మీలో ఉన్న భయాలను బయటకు తీయడం. ఈ పరిచయం వల్ల మొదట మీరు షాక్ అవుతారు. కొన్ని మాటలు, కొన్ని నిజాలు మీకు అస్సలు ఊహించని విధంగా ఉంటాయి. కానీ ఈ షాక్ మిమ్మును కూల్చడానికి కాదు, మీలోని బలాన్ని గుర్తు చేయడానికి. ఈ వ్యక్తి కారణంగా మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ జీవితాన్ని మీరు ఎవరి చేతుల్లో పెట్టారో, ఎవరి మాటలకు మీరు ఎక్కువ విలువ ఇచ్చారో, ఆ స్పష్టత వచ్చిన తర్వాత మీరు మళ్లీ పాత వ్యక్తిగా ఉండరు. ఈ పరిచయం ఒక పరీక్ష కూడా. మీరు మీ ఆత్మస్వరూపాన్ని ఎంచుకుంటారా లేదా పాత అలవాట్లల్లోనే ఉండిపోతారా అన్నది ఈ వ్యక్తి ద్వారా నిర్ణయించబడుతుంది.
ఉద్యోగంలో మార్పు సంకేతాలు. మేషరాశివారికి ఉద్యోగపరంగా ఈ కాలం కీలకమైనది. చాలా కాలంగా మీరు చేస్తున్న పని మీకు పూర్తిస్థాయి సంతృప్తినివ్వడం లేదు. బయటికి చెప్పకపోయినా లోపల మాత్రం మీరు ఇంకా ఎక్కువ చేయగలమనే భావన ఉంది. ఈ సమయంలో మీ ఉద్యోగానికి సంబంధించిన ఒక వార్త వినిపిస్తుంది. అది ప్రమోషన్ కావచ్చు, బాధ్యతల మార్పు కావచ్చు, లేదా పూర్తిగా కొత్త అవకాశానికి సంకేతం కావచ్చు. మొదట ఇది గందరగోళాన్ని కలుదిస్తుంది. మీరిప్పటివరకు భద్రత కోసం ఒక నిర్ణయంలో నిలిచిపోయారు. కానీ ఈ కాలం మిమ్మును ఆ భద్రతా గడప దాటేలా చేస్తుంది. రిస్క్ తీసుకోవాలా వద్దా అనే సందేహం వస్తుంది. ఈ దశలో ఒక వ్యక్తి మీకొక సలహా ఇస్తాడు. ఆ సలహా మీకు సరళంగా అనిపించినా దాని వెనక లోతైన అర్థం ఉంటుంది. ఆ మాటలు మీ ఆలోచనా విధానాన్ని మార్చేస్తాయి. ఉద్యోగ మార్పు తప్పనిసరి కాదు, కాని పనిచేసే విధానం, ఆలోచన, లక్ష్యం మాత్రం మారుతుంది. మీరు ఇకపై కేవలం జీతం కోసం కాకుండా మీ విలువను గుర్తించే పనిని కోరుకుంటారు. ఈ మార్పు వల్ల మొదట ఒత్తిడి పెరిగినట్టుగా అనిపించినా కాలక్రమంలో మీరు సరైన దారిలో ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. ఆర్థికంగా ఊహించని లాభం. మేషరాశివారు ధన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉన్నా గతంలో కొన్ని అనుకోని ఖర్చులు మిమ్ముని ఇబ్బంది పెట్టాయి. మీరు ఎంత ప్రయత్నించినా డబ్బు చేతిలో నిలవడం లేదనే భావన ఉంది. ఈ కాలంలో ఆ పరిస్థితి క్రమంగా మారుతుంది. చిన్న మొత్తంగా మొదలైన లాభం తర్వాత పెద్ద రూపం దాలిస్తుంది. ఇది ఒకేసారి వచ్చే అదృష్టం కాదు, కానీ స్థిరంగా వచ్చే మార్పు. మీరు గతంలో చేసిన ఒక పని, పెట్టుబడి లేదా సహాయం ఇప్పుడు ఫలితాన్నివ్వవచ్చు. మీరు అప్పట్లో దానికి విలువ ఇవ్వకపోయినా ఇప్పుడు దాని ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఆర్థికంగా ఒక శుభవార్త వినిపిస్తుంది. అది బకాయి డబ్బు రావడం కావచ్చు, లేదా కొత్త ఆదాయ మార్గం తెరుచుకోవడం కావచ్చు. మొదట మీరు నమ్మలేకపోవచ్చు. ఈ లాభం మీకు డబ్బు కంటే ఎక్కువ ఒక నమ్మకాన్నిస్తుంది. మీరు సరైన దారిలో ఉన్నారని, మీ కష్టానికి విలువ ఉందని. కాని ఈ దశలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన డబ్బును ఎలా ఉపయోగించాలో ఆలోచించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మళ్లీ అదే చక్రం తిరగవచ్చు. అప్పులు, మానసిక ఒత్తిడులు తగ్గే సూచనలు. మేషరాశివారి జీవితంలో అప్పులు కేవలం ఆర్థిక భారం మాత్రమే కాదు, అవి మానసిక ఒత్తిడిగా మారాయి. ఎవరికీ చెప్పుకోలేని భారం మిమ్మును లోపల నుంచి నలిపింది. ఈ కాలంలో ఆ ఒత్తిడి తగ్గడం మొదలవుతుంది. ఒక్కసారిగా అన్ని సమస్యలూ తీరకపోయినా పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. ఇది మీకు పెద్ద ఉపశమనం. ఒక అప్పు విషయంలో ఒక పరిష్కారం లభిస్తుంది. అది చెల్లింపుకు సంబంధించిన సడలింపు కావచ్చు, లేదా ఎవరి సహాయం కావచ్చు. ఇది మీకు ఊపిరి పీల్చుకునే అవకాశమిస్తుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. ఇంతకాలం మీరు మీమీదే నిందవేసుకున్నారు. కాని ఇప్పుడు పరిస్థితుల వల్లే చాలా జరిగాయని అర్థం చేసుకుంటారు. ఈ అవగాహన మీ మనసుకు శాంతినిస్తుంది. సమస్యలను భయంగా కాకుండా ఒక సవాలుగా చూడడం నేర్చుకుంటారు. ఈ దశలో మీరు మీ జీవనశైలిని కూడా మార్చుకుంటారు. అనవసరమైన ఖర్చులు తగ్గిస్తారు. అవసరమైన వాటికే విలువ ఇస్తారు. ఇది దీర్ఘకాలంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. కుటుంబంలో భావోద్వేగ సంఘటన.
మేషరాశివారి కుటుంబ జీవితంలో ఒక భావోద్వేగ సంఘటన చోటు చేసుకుంటుంది. ఇది ఆనందం కలిగించేదయ్యుండొచ్చు, లేదా ఒక పాత బాధను మళ్లీ గుర్తుచేసేదయ్యుండొచ్చు. కుటుంబంలో ఎవరి మాటలు మిమ్మును లోతుగా తాకుతాయి. మీరు ఇంతకాలం పట్టించుకోని భావాలు ఒక్కసారిగా బయటకు వస్తాయి. ఈ సంఘటన వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు బయటపడతాయి. మొదట కొంత ఉద్రిక్తత ఉన్నా చివరికి అవగాహన పెరుగుతుంది. మీరు కుటుంబం కోసం ఎంత చేశారో, ఎంత త్యాగం చేశారో ఈ సమయంలో గుర్తింపు వస్తుంది. అది మాటల రూపంలో కాకపోయినా భావాల రూపంలో తెలుస్తుంది. ఈ అనుభవం మీకొక విషయం నేర్పిస్తుంది. మీరు ఒంటరిగా కాదు, మీ వెనక నిలిచే బంధాలు ఇంకా ఉన్నాయి. ఈ భావోద్వేగ సంఘటన తర్వాత కుటుంబంలో ఒక కొత్త సమతుల్యత ఏర్పడుతుంది. మీ పాత్ర మరింత స్పష్టంగా, బలంగా మారుతుంది.
ప్రేమ మరియు వివాహ విషయాల్లో స్పష్టత. మేషరాశివారి ప్రేమ జీవితం గత కొంతకాలంగా అయోమయంలోనే ఉంది. ఒకరిని పూర్తిగా నమ్మాలా వద్దా అనే సందేహం, సంబంధం ముందుకు వెళ్లాలా లేక ఇక్కడే ఆగిపోవాలా అనే అంతర్గత పోరాటం మీ మనసును అలసిపోయేలా చేసింది. బయటికి సాధారణంగా కనిపించినా లోపల మాత్రం మీరు చాలా లోతైన భావోద్వేగాలను మోస్తున్నారు. ఈ కాలంలో ప్రేమ విషయంలో స్పష్టత రావడం మొదలవుతుంది. మీరు ఎవరిని నిజంగా కోరుకుంటున్నారు, ఆ వ్యక్తి మీ జీవితానికి సరిపోతాడా లేదా అన్నది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకాలం మీరు సంబంధాన్ని కాపాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించారు. ఇప్పుడు మీ మనసుకు శాంతి ఇచ్చే దిశగా ఆలోచిస్తారు. వివాహ విషయానికి వస్తే ఆలస్యమైనా సరే సరైన నిర్ణయం తీసుకోవాలనే భావన బలపడుతుంది. కుటుంబ ఒత్తిడి, సమాజపు మాటలు మీపై ప్రభావం చూపినా ఈ దశలో మీరు మీ అంతరాత్మ మాట వినే స్థితికి వస్తారు. కొంతమంది మేషరాశివారికి గతంలో విరిగిపోయిన సంబంధం మళ్లీ గుర్తుకురావచ్చు. ఆ వ్యక్తి నుంచి ఒక సందేశం లేదా సమాచారం రావచ్చు. ఇది మళ్లీ కలవడానికి కాదు, కాని ఆ అధ్యాయాన్ని పూర్తిగా ముగించడానికి ఒక అవకాశంగా ఉంటుంది. ఈ స్పష్టత వల్ల మీరు భావోద్వేగంగా బలపడతారు. ప్రేమ అనేది త్యాగం మాత్రమే కాదు, పరస్పర గౌరవం కూడా అన్న సత్యం మీకు బలంగా అర్థమవుతుంది. మీ మనసులోని భయం ఎందుకు తొలగుతుంది? మేషరాశివారి జీవితంలో భయం ఒక నీడలా వెంటాడింది. భవిష్యత్తు గురించి భయం, నిర్ణయాల గురించి భయం, మళ్లీ నష్టం వస్తుందేమో అన్న భయం. ఈ భయాలు మిమ్మల్ని ముందుకు నడవకుండా అడ్డుకున్నాయి. ఈ కాలంలో ఆ భయాల మూలం మీకు అర్థమవుతుంది. అవి మీ బలహీనత వల్ల కాదు, గత అనుభవాల వల్ల పుట్టిన జాగ్రత్తలు మాత్రమే అని గ్రహిస్తారు. ఈ అవగాహన మీలో ఒక తేలికను తీసుకొస్తుంది. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు మళ్లీ రావు అన్న నమ్మకం నెమ్మదిగా బలపడుతుంది. పరిస్థితులు మారకపోయినా వాటిని ఎదుర్కొనే మీ శక్తి పెరిగిందని మీకే తెలుస్తుంది. ఈ భయాలు తగ్గడానికి ఒక కారణం మీరు మీమీదే నమ్మకం పెంచుకోవడమే. ఇతరులు ఏమంటారో అనే ఆలోచన తగ్గి నేను చేయగలను అనే భావన బలపడుతుంది.
ఈ దశలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం భయంతో కాకుండా ధైర్యంతో తీసుకున్నదిగా ఉంటుంది. అదే మీ జీవితంలో ఒక మలుపు తీసుకొస్తుంది. దేవుడి సంకేతాలు మీకు ఎలా వస్తాయి? ఈ కాలంలో మేషరాశివారికి దేవుడి సంకేతాలు చాలా సూక్ష్మంగా వస్తాయి. అవి పెద్ద అద్భుతాల రూపంలో కాకపోయినా చిన్న సంఘటనల రూపంలో మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఒకే మాటను మళ్లీ మళ్లీ వినడం, ఒకే ఆలోచన తిరిగి తిరిగి రావడం, అనుకోకుండా ఒక పాత వ్యక్తి గుర్తుకురావడం, ఇవన్నీ సాధారణం కాదు. ఇవి మీకు దారిచూపే సంకేతాలు. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒక అడ్డంకి రావచ్చు. మొదట అది సమస్యగా అనిపించినా తర్వాత అదే మీకు మంచిదని అర్థమవుతుంది. ఇది దేవుడి జోక్యానికి ఒక ఉదాహరణ. ఈ సమయంలో మీ కలలు కూడా స్పష్టంగా మారతాయి. కొన్ని కలలు మీకు ప్రశాంతత ఇస్తాయి, కొన్ని ఆలోచనలో పడేస్తాయి. అవి మీ అంతర్మనసులో ఉన్న సందేశాలను బయటకు తీసుకొస్తాయి. ఈ సంకేతాలను అర్థం చేసుకోవాలంటే తొందరపడకుండా ఉండాలి. నిశ్శబ్దంగా ఆలోచిస్తే మీకు సరైన దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ 4 రోజుల్లో చేయకూడని పనులు. ఈ కాలంలో మేషరాశివారు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపం మీద తీసుకునే నిర్ణయాలు మీకు నష్టం చేయవచ్చు. చిన్న విషయానికే పెద్ద ప్రతిస్పందన ఇవ్వకుండా ఉండటం అవసరం. ఎవరితోనైనా పాత విషయాలు తవ్వి మాట్లాడడం మంచిది కాదు. గతాన్ని మళ్ళీ తెరపైకి తీసుకురావడం వల్ల మనసు కలత చెందుతుంది. ఈ సమయంలో నిశ్శబ్దం చాలా శక్తివంతమైన ఆయుధం. ఆర్థికంగా పెద్ద పెట్టుబడులు పెట్టడం లేదా హడావుడిగా అప్పులు ఇవ్వడం చేయకూడదు. ఈ రోజులు ఆలోచనకు, పరిశీలనకు సరిపోతాయి కానీ తొందరపాటు చర్యలకు కాదు. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న సమస్యల్ని కూడా పట్టించుకోవాలి. శరీరం ఇచ్చే సంకేతాలను గమనించడం చాలా అవసరం. ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక సున్నితమైన దశ. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా దీర్ఘకాల ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే ప్రతి అడుగు ఆలోచించే వేయాలి. భవిష్యత్తును మార్చే బృహస్పతి ఆశీర్వాదం. బృహస్పతి ఆశీర్వాదం మేషరాశివారి జీవితంలో నెమ్మదిగా కాని గాఢంగా పనిచేస్తుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కానీ మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తి. ఈ ఆశీర్వాదం వల్ల మీరు సరైన వ్యక్తులను, సరైన అవకాశాలను గుర్తించే వివేకాన్ని పొందుతారు. ఇంతకాలం మీరు మోసపోయిన చోట ఇప్పుడు జాగ్రత్తగా అడుగులు వేస్తారు. బృహస్పతి ప్రభావంతో మీ జీవితంలో స్థిరత్వం రావడం మొదలవుతుంది. మనసులోని అయోమయం తగ్గి ఒక లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు ఫలించడం మొదలవుతుంది. ఆలస్యమైనా సరే న్యాయం జరుగుతుంది అనే నమ్మకం మీకు బలంగా ఏర్పడుతుంది. ఈ ఆశీర్వాదం మీను కేవలం విజయవంతుణ్ణి చేయదు, పరిణతుణ్ణి చేస్తుంది. జీవితాన్ని అర్థం చేసుకునే లోతు ఇస్తుంది. అదే నిజమైన మార్పు. ఆత్మబలం పెరిగే దశ. మీరు మీరే మారుతున్న సమయం.
మేషరాశివారి జీవితంలో ఈ దశ అత్యంత కీలకమైనది. బయట పరిస్థితులు పెద్దగా మారకపోయినా మీ లోపల మాత్రం ఒక మౌనమైన విప్లవం జరుగుతోంది. ఇంతకాలం మీరు ఇతరుల అంగీకారం కోసం, వారి గుర్తింపు కోసం ఎంతగా ప్రయత్నించారో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. ఈ సమయంలో మీ ఆత్మబలం నెమ్మదిగా కాని బలంగా పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకు మీరిక కుంగిపోరు. ఎవరి మాటలు, ఎవరి విమర్శలు మీను అంతగా ప్రభావితం చెయ్యవు. ఎందుకంటే మీరు మీ విలువను గుర్తించడం మొదలుపెట్టారు. గతంలో మీరు ఎదుర్కొన్న బాధలు, అవమానాలు ఇప్పుడు మీకు బలంగా మారతాయి. అవే మీను నిలబెట్టిన అనుభవాలుగా కనిపిస్తాయి. నేనివన్నీ తట్టుకుని నిలబడ్డాను అనే భావన మీలో ఒక ధైర్యాన్ని నింపుతుంది. ఈ దశలో మీరు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. అది ఒంటరితనం కాదు, ఆత్మ పరిశీలన. మీ ఆలోచనలు మీతో మాట్లాడుకునే సమయం ఇది. ఆ నిశ్శబ్దంలోనే మీరు మీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకుంటారు. ఈ మార్పు వల్ల మీరు జీవితాన్ని కొత్త కోణంలో చూడటం మొదలుపెడతారు. సమస్యలు సమస్యలుగా కాకుండా నేర్చుకునే అవకాశాలుగా కనిపిస్తాయి. ఇదే నిజమైన ఆత్మబలం. మీ నిర్ణయశక్తి ఎలా మారుతుంది? మేషరాశివారు సాధారణంగా వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వభావం కలవారు. కాని గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీకు నష్టం తెచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందుకే నిర్ణయం తీసుకోవడం అంటేనే మీకు కొంత భయం ఏర్పడింది. ఈ దశలో ఆ పరిస్థితి మారుతుంది. మీరు తొందరపాటు కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. మీ నిర్ణయాల్లో ఒక స్పష్టత కనిపిస్తుంది. భావోద్వేగాలు తగ్గి వివేకం పెరుగుతుంది. ఇప్పటివరకు మీరు ఇతరుల సలహాల మీద ఎక్కువగా ఆధారపడ్డారు. కాని ఇప్పుడు మీ అంతరాత్మ మాట మీకు బలంగా వినిపిస్తుంది. ఆ మాటే మీకు మార్గదర్శిగా మారుతుంది. ఈ మార్పు వల్ల మీరొక కీలక నిర్ణయం తీసుకుంటారు. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, సంబంధానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా మీ జీవనశైలికి సంబంధించినదైనా కావచ్చు. ఆ నిర్ణయం మొదట కష్టమనిపించినా తరువాత అది సరైనదని మీకే తెలుస్తుంది. ఈ దశలో తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావం చూపిస్తాయి. అందుకే ఈ కాలం మీ జీవితానికి ఒక పునాది వేసే సమయంగా మారుతుంది. గత జన్మ కర్మలు ఇప్పుడు ఎలా పనిచేస్తున్నాయి? మేషరాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు ఎందుకు మళ్లీ మళ్లీ జరుగుతున్నాయో మీరెప్పుడైనా ఆలోచించారా? ఒకే రకమైన పరిస్థితులు, ఒకే రకమైన మనుషులు, ఒకే రకమైన బాధలు, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ దశలో మీ గత జన్మ కర్మలు సక్రియమవుతున్నాయి. మీరు గతంలో చేసిన కొన్ని పనుల ఫలితాలు ఇప్పుడు అనుభవంలోకి వస్తున్నాయి. ఇవి శిక్షలు కాదు, సమతుల్యత. మీరు గతంలో ఎవరికైనా చేసిన సహాయం ఇప్పుడు మీకు అనుకోని రూపంలో తిరిగి వస్తుంది. అలాగే మీరు తెలియక చేసిన కొన్ని తప్పులు ఇప్పుడు మీకు పాఠాలుగా ఎదురవుతాయి.
ఈ అవగాహన మీలో ఒక మార్పును తీసుకొస్తుంది. మీరు ఎవరికీ హాని చేయకుండా జీవించాలనే భావన మరింత బలపడుతుంది. మీ ప్రతి మాట, ప్రతి చర్యపై మీరు బాధ్యత తీసుకునే స్థితికి వస్తారు. ఈ దశలో మీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. దేవుడు, కర్మ, జీవనార్థం గురించి ఆలోచనలు పెరుగుతాయి. ఇది మీ ఆత్మ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మలుపు. ఆధ్యాత్మిక మార్గం వైపు మీ అడుగులు. మేషరాశివారు సాధారణంగా భౌతిక విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టేవారు. కానీ ఈ కాలంలో ఆ దృష్టి నెమ్మదిగా ఆధ్యాత్మికత వైపు మళ్లుతుంది. ఇది ప్రపంచాన్ని వదిలేయడం కాదు, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం. మీకు అనుకోకుండా దేవుడి గురించి, మంత్రాల గురించి, జ్యోతిష్య విషయాల గురించి ఆసక్తి పెరుగుతుంది. మీరు వినే మాటల్లో, చదివే విషయాల్లో ఒక లోతు కనిపిస్తుంది. ఈ దశలో మీరొక మంత్రాన్ని లేదా ఒక సాధనను అనుసరించవచ్చు. అది మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. రోజూ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండాలనే కోరిక పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకు సమాధానాలిస్తుంది. నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అనే ప్రశ్నకు మీలోనే సమాధానం దొరుకుతుంది. ఈ మార్గం మీను బలహీనుణ్ణి చెయ్యదు, మరింత బలంగా, స్పష్టంగా చేస్తుంది. జీవితం మీద మీకు కొత్త నమ్మకం కలుగుతుంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం ఎలా మొదలవుతుంది? మేషరాశివారి జీవితంలో ఈ దశ ఒక ముగింపు మాత్రమే కాదు, ఒక ప్రారంభం కూడా. గతంలో మీరెవరో, ఇప్పుడు మీరెవరో మధ్య ఉన్న తేడా మీకే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కొత్త అధ్యాయం ఒక్కసారిగా మొదలవదు. అది నెమ్మదిగా, కాని స్థిరంగా ముందుకు సాగుతుంది. మీ ఆలోచనలు, అలవాట్లు, ప్రాధాన్యతలు అన్నీ మారతాయి. మీరికపై మీను బాధించే విషయాలను పట్టించుకోరు. మీ శక్తిని సరైన చోట వినియోగిస్తారు. ఇది మీ జీవితాన్ని సులభం చేస్తుంది. ఈ కొత్త దశలో మీకు సరైన వ్యక్తులు దగ్గరగా ఉంటారు. అవసరంలేని బంధాలు స్వయంగా దూరమవుతాయి. ఇది బాధ కలిగించదు, ఉపశమనమిస్తుంది. ఈ అధ్యాయం మీకొక విషయం నేర్పిస్తుంది. జీవితమంటే పోరాటం మాత్రమే కాదు, అవగాహన కూడా. ఆ అవగాహనతో మీరు ముందుకు సాగుతారు.
ఇక్కడితో ఈ విశ్లేషణను ముగించుకుంటున్నాం. మీరింతవరకు ఈ వీడియోను శ్రద్ధగా వినడమంటే మీ జీవితంలో నిజంగా మార్పు రావాలని మీరు హృదయపూర్వకంగా కోరుకుంటున్నారు అనే అర్థం. మేషరాశివారి జీవితంలో జరుగుతున్న ఈ మార్పులు ఒక్కసారిగా కనిపించకపోయినా లోపల మాత్రం బలంగా పనిచేస్తున్నాయి. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం, ప్రతి కన్నీటి వెనుక ఒక అర్థం ఉంది. ఇప్పుడు ఆ అర్థం మీకు నెమ్మదిగా స్పష్టమవుతోంది. తొందరపడకండి, విధి తన పని తాను చేస్తోంది. మీకు రావాల్సినది తప్పకుండా మీ దగ్గరికే వస్తుంది. ఈ విశ్లేషణ మీ మనసుకు శాంతి ఇచ్చి ఉంటే, మీలో ధైర్యాన్ని నింపి ఉంటే, ఇది మరెవరికైనా ఉపయోగపడే అవకాశం ఉంది. అలాంటి వారికి కూడా చేరేలా ఈ వీడియోను షేర్ చేయండి.
ఇలాంటి లోతైన జ్యోతిష్య విశ్లేషణలు, నిజమైన అనుభవాలతో కూడిన రాశి ఫలితాలు మీకు నిరంతరం అందాలంటే మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీ జీవితం శుభదిశగా సాగాలని, మీ మనసుకు స్థిరత్వం రావాలని కోరుకుంటూ, బృహస్పతి దేవుని ఆశీర్వాదం ఎప్పుడూ మీపై ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీకృష్ణ.